సాధారణంగా మనం ఏంటంటే అందం కోసం రోజెస్ను, రోజ్ వాటర్ని మనం వాడుకుంటూ ఉంటాం. మంచి మంచి Roses మనకు వింటర్లో కొంచెం దొరుకుతాయి బాగాను. అందులో ఇవి చాలా మంచి గులాబీలండి. ఎర్రగా ఉండాలి, చక్కగా తాజాగా ఉండాలి. గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇటువంటి గులాబీలు దొరికినప్పుడు మనం ఈ అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోవద్దు. ఇలా మేము కొన్ని గులాబీలు తీసుకున్నామండి, మీకు చూపిస్తున్నాను. చిన్న పెద్ద కూడా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి. మాకు అవకాశం లేదండి, వాళ్ళు ఇచ్చేశారు. మీకు వీలుంటే మీరు ఎంచుకునే వాళ్ళు ఉంటే చక్కగా గులాబీలు ఎంచుకోండి. మంచి గులాబీలు దొరికేటప్పుడు ఈ గులాబీ పువ్వులు తెచ్చుకుంటే మనం చక్కగా అందం కోసం రోజ్ వాటర్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రోజ్ వాటర్కి మూడు నాలుగు మెథడ్స్ ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఏంటంటే నేను సింపుల్ మెథడ్ చెప్తున్నాను. ఇందులో అసలు ప్రఖ్యాతి చెందినది, బాగా ఫేమస్ అయింది ఏంటంటే ఐస్ క్యూబ్స్ పెట్టి మనం బాయిలింగ్ మెథడ్లో చేస్తాం. కానీ ఇప్పుడైతే మేము మీరు అర్జెంటుగా వాడుకోవడానికి వీలుగా చక్కగా చాలా సులభంగా అయ్యేటటువంటి రోజ్ వాటర్ని తయారు చేస్తాం. ఒక్కసారి చూడండి. ఈ గులాబీలన్నీ తెచ్చుకున్న తర్వాత చక్కగా కడిగేసుకోవాలండి. ఇలా మంచి చల్లటి నీళ్ళల్లో వేసి మనం కడిగేసుకోవాలి. అలాగే నేను ఇప్పుడు కడిగేసుకున్నానండి. మనం ఇది ముఖం కోసం చేతులు పెట్టుకోవడానికి వాడతాం కాబట్టి శుభ్రంగా ఉండాలి కదండి. కొన్ని పువ్వులు అనేటప్పటికీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా తెచ్చినా కొంచెం మట్టి అది దాని మీద పడుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను రెండవసారి కూడా ఇలాగా కడిగేశానండి. అలా రెండుసార్లు ఈ గులాబీలను చక్కగా కడుక్కుని, ఒకవేళ అవి రేకులు ఊడిపోయినా మనకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే గులాబీ రేకులు ఊడిపోయినా మనకి వచ్చేస్తుంది కదా మనకి రోజ్ వాటర్. కాబట్టి ఇలా చేసుకున్నామండి. ఇప్పుడు పొయ్యి మీద కొన్ని మంచి నీళ్ళండి, మంచి నీళ్లు పెట్టుకోవాలి. అది మన వాటర్ ప్యూరిఫైయర్లో వచ్చినవైనా మినరల్ వాటర్ అయినా పెట్టుకోండి, లేకపోతే మామూలు మున్సిపల్ కుళాయివైనా పెట్టుకోవచ్చు. ఉప్పు నీళ్ళు పెట్టుకోకండి. ఆ విధంగా చూసుకుంటే కొంచెం నీళ్ళు అంటే మన గులాబీ పువ్వుల కోసం మీకు తిక్కుగా కావాలంటే కొంచెం తక్కువ నీళ్ళు పెట్టుకోండి. మామూలుగా గులాబీ నేను ఇతమిత్తంగా చెప్పలేను, ఇంచుమించుగా మేము తీసుకున్న పువ్వులు ఇన్ని పువ్వులండి. వీటిని వీటికి తూకం వేయలేదు, మీరు చూస్తున్నారు కదా. ఒక చటాక్ అంటారంట, వాళ్ళే చెప్తున్నారు, అలా తీసుకున్నాం. మీరు మరి విడిగా ఉన్నా తీసుకోండి ఆ పువ్వులు. ఈ పువ్వులు తీసుకున్నాం, బాగా దొరికాయి. ఒక్కొక్కప్పుడు ఇటువంటి పువ్వులు మనకు దొరకకపోతే కొంచెం ఎక్కువ రేకులు మిగిలిపోతూ ఉంటాయండి. వాళ్ళు ఆఖరికి ఇచ్చేస్తారు, ఎవరైనా ఇంత అని ఇచ్చేస్తారు. అట అటువంటివైనా తీసుకొని చేసుకోవచ్చు, ఎందుకంటే మనం పువ్వు పాలంగా వాడుకోం కదా, అలా కూడా చేసుకోవచ్చు. లేదు మీకు ఇలా వీలుంటే ఇలా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఈ నీళ్లు పూర్తిగా స్టెరిలైజ్ అయిపోవాలండి, సల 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 మరిగిపోవాలి.
ఇవి మరుగుతున్న లోపు మనం ఇవి మరి రేకలు కావు కదండి, ఈ పువ్వులన్నీ కూడా ఇలా మనం రేకలు తీసేసుకోవాలంటే భూపాళంగా చేసుకోవచ్చు కానండి, ఇలా రేకలు కనుక తీసుకుంటే మనకు చక్కగా ఇందులో ఉన్నటువంటి రోజ్ ఎసెన్స్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇందులో ఉన్నటువంటి సువాసన, రంగు, రంగు అంటే మరి లైట్ కలరే వస్తుంది అనుకోండి, కాకపోతే రోజెస్లో ఉన్నటువంటి సుగుణాలన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. ఈ నీళ్లు ఇప్పుడు సలసలా మరుగుతున్నాయండి. వీటిని కొన్నిటి కోసం నేను వాడుకుంటాను. అదేంటంటే ఈ గులాబీ రేకులు తీసామండి, గులాబీ రేకులు వీటిని కూడా వేడి నీళ్ళతో కడగడానికి. అదెందుకో నేను తర్వాత చెప్తాను. గులాబీ పువ్వులన్నీనండి చక్కగా రెండుసార్లు కడిగిన తర్వాత రెక్కలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం. ఈ గిన్నెలో ఇన్ని వచ్చాయండి. తర్వాత ఇంకోటి ఏం చేసామంటే ఒక గిన్నెను తీసుకొని ఆ గిన్నె పొయ్యి మీద పెట్టామండి. ఎందుకంటే ఈ గిన్నె వేడవాలి, వేడైతేనే మనకు ఈ నీళ్ళన్నీ పోతాయి. ఈ గులాబీ పువ్వుల రేకుల తాలూకా రోజ్ వాటర్ కూడా మనం ఆవకాయ కదా, ఈ గిన్నె ఇప్పుడు తడిలే. ఈ గులాబీ పువ్వుల తాలూకా రోజ్ వాటర్ కూడానండి మనం ఆవకాయ పెట్టుకున్నట్టు పెట్టుకోవాలండి. అంటే తడి తగలకూడదు. తడి తగలవచ్చు కానీ అదేంటంటే మనకు పూర్తిగా బాయిల్ అయిన వాటర్ అయితే పర్వాలేదు. మామూలు చన్నీళ్ళు హాఫ్ బాయిల్ అయిన వాటర్ పెట్టుకున్నామంటే పాడైపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పూర్తిగా పూర్తిగా ఏంటంటే డ్రై అయిపోయినట్టు చేసాం. అంటే ఇంకా ఏంటంటే ఒక చుక్క నీళ్లున్నా కూడా అది పూర్తిగా తుడిచేసి డ్రై అయిపోయినట్టు చేసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడండి మేము ఈ గిన్నెలో కాచి పూర్తిగా చల్లారిన నీళ్ళను వేసామండి ఈ రోజ్ వాటర్ రోజ్ పెటల్స్లో. ఇవి ఇందులో కొంచెం ఇలా నానుతున్నట్టు అయ్యి ఈ తడ ఉంటుంది కదండి, తేమ తడి, అది పోతుంది ఈ వేడి నీళ్ళ వల్ల. నిజానికి వీలుంటే ఓ బట్టపై ఆరబెట్టుకుంటే తేమ పోతే మరీ మంచిదండి. మాకు ఏంటంటే కొంచెం త్వరగా చేసి చూపించాలని ఇలా చేస్తున్నాం. మీకు మళ్ళీ ఆ మెథడ్ కూడా వీలుని బట్టి నేను చెప్తాను, మీరు చేసుకుందరు. ఇప్పుడండి ఇలాగా ఈ గులాబీ పువ్వులు వేడి నీళ్లతో కడిగేసామండి. కడిగేసి తీసేసాము. ఇంకా దీనికి ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే కాచి చల్లార్చిన నీళ్లు కదా, ఒకసారి మరిగిపోయాయంటే ఆ నీళ్లు మనం నిల్వ కోసం వాడుకోవచ్చు. చాలామంది కొన్ని ఆవకాయ కొంతమంది ఆవకాయ పచ్చళ్ళలో కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా చేసామండి ఈ రెక్కల్ని. ఇప్పుడు ఏం చేయాలో మీకు చెప్తాను. ఇవి ఇవి బాగా సలసల మరిగిన నీళ్ళండి. నేను ఎందుకంటే మీ క్వాంటిటీ కోసం చూపిస్తున్నాను. ఆ గులాబీ రేకులకి ఇక్కడ హైదరాబాద్ ఇదేంటంటే ఇది ఇంచుమించుగా పావు లీటర్ కన్నా ఎక్కువ నీళ్ళే ఉంటాయండి. నేను కొంచెం తీసేస్తున్నాను, క్వాంటిటీ సరిపోతుంది. ఇంచుమించుగా ఒక పావు లీటర్ నీళ్ళు, two fifty M L, three hundred three hundred M L తీసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే పూరేకులు ఎక్కువే ఉన్నాయి కదా. మీకు బాగా చిక్కగా కావాలనుకుంటే, తిక్కుగా కావాలనుకుంటే వాటర్ ఎంత వీలుంటే అంత మీరు తగ్గించుకోవచ్చండి. అది అది అడ్జస్ట్మెంటే మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళని వేడి నీళ్ళలో కడిగిన గులాబీ రేకులలో వేసేస్తున్నానండి నేను, అంతే.
వీటికి కావలసినవి రెండే రెండే రెండు Ingredients అండి. అవేంటంటే వేడి నీళ్లు, గులాబీ రేకులు. వీటిని ఏం చేస్తామంటే తడితోనైనా మందికి మేడల పైన అటువంటి ఎండ ఉండే మేడలున్న వాళ్ళైతే ఏమీ లేదు, ఇలాగే నీళ్లు మామూలుగా తీసుకొని గులాబీ రేకులు శుభ్రంగా కడిగేసి అందులో పెట్టి ఒక మూత పెట్టేసి, అంటే మూత అంటే ఏంటంటే మనకు చూడండి కన్నాలు ఉంటాయి, చల్లీలా ఉంటుంది, అది పెట్టేసి చక్కగా కనుక ఎండలో పెట్టేస్తే ఒక రెండు మూడు రోజు రెండు రోజులండి మీకు అలా బాగా తిక్కుగా అందులోకి వచ్చేసింది అనుకోండి, మీరు చక్కగా లోపలికి పెట్టి సీసాలో భద్రపరచుకోవచ్చు. ఏ కెమికల్స్ కలవవు, పైగా ఆ వాసన కూడా పోదు, మంచి వాసన ఉంటుంది కాబట్టి అలా చేసుకోవచ్చు. మాకు ఎండ రాదండి, అందువల్ల ఏంటంటే ఇలా చేసాం. ఇలా చేసి దీని దీనికి మూత పెట్టేసి ఇంచుమించుగా రాత్రి చేశారనుకోండి, ఓవర్ నైట్ ఉంచేసి మార్నింగ్ వడగట్టుకోవచ్చు. అసలు అలాగేమీ కాదండి, ఉదయం ఈరోజు ఉదయం నుండి రేపు మార్నింగ్ వరకు కూడా ఉంచవచ్చు, లేదంటే ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకైనా ఉంచి తీసేయవచ్చు. అది దిగిందే లో లేదో అనేటటువంటిది మీరు కొంచెం స్పూన్తో చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. దిగిన తర్వాత మొత్తం మీకు తెలిసిపోతుంది. ఒక గిన్నెలోకి వేసి చూసుకోండి, ఆహా దిగిందా రోజ్ వాటర్ అనుకుంటే మీరు దీన్ని వడకట్టుకోవచ్చు. తరువాత ఈ మిగిలిన ముద్ద ఉంటుందండి, ఇది కూడా గ్రైండ్ చేసుకొని మీరు ఏదైనా ఫేస్ ప్యాక్లో కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు, ఇది వేస్ట్ అవ్వదు. లేదు మీకు ఎండ ఉందనుకోండి, దాన్ని ఎండలో పెట్టుకుంటే చక్కగా పౌడర్ అవుతుంది. ఆ పౌడర్ కూడా సీసాలో పెట్టుకొని మీరు చక్కగా నలుగు పెట్టుకునేటప్పుడు కానీ ఏదైనా ఫేస్ ప్యాక్లో పెట్టుకునేటప్పుడు కానీ వాడుకోవచ్చు. ఇది వృధా కూడా అవ్వదు. అలా చేసుకుంటూ ఉండండి. ఈ రోజ్ వాటర్కి ఇదే ప్రాసెస్ కాకుండా ఇంకొకటి కూడా ఉంటుందండి. అదేంటంటే పొయ్యి మీద పెట్టుకొని కూడా కొంతమంది మరిగిస్తారు. కానీ పొయ్యి మీద పెట్టి మరిగించే దానికన్నా కూడా ఇందులోనైతే ఈ రోజ్ వాటర్లో ఉన్నటువంటి స్మెల్, తరువాత ఇందులో బ్యూటీ కోసం కావలసినటువంటివన్నీ, అంటే నేను మన శరీరానికే పోషకం కాదు కదండి, బ్యూటీకి కూడా అవన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి పొయ్యి మీద పెట్టి మరిగించుకోం. కాకపోతే పొయ్యి మీద పెట్టి రోజ్ వాటర్ చేసేటటువంటిది ఎప్పటి నుండో ఉన్నటువంటిది ఒక పరమ ప్రామాణికమైన ప్రాసెస్ ఒకటి ఉంది. అదేంటంటే ఐస్ క్యూబ్స్ వేసి ఆ పైన గిన్నె పెట్టి అలా తయారు చేసుకుంటూ ఉంటాము. అది కూడా వీలుని బట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పటికీ మీరు మళ్ళీ ఫేస్ ప్యాక్లు పెట్టుకునేటప్పుడు మీకు కావాలి కాబట్టి అర్జెంటుగా ఈ విధానాన్నే మీకు చూపిస్తున్నాం. ఈ రోజ్ వాటర్ తయారైన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాం. ఇది మేము స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసామండి, ఇంకా కొంచెం మిగిలింది అది దీనికి. సో ఇలా ఉంది. ఇప్పుడు ఇది వచ్చిందండి మాకు మంచి, అసలు ఎంత సువాసనాభరితంగా ఉందోనండి నిజంగాను, చాలా అసలు. ఇంకా చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు, కానీ అవసరం లేదు, ఇది పలచగానే ఉండాలనే ఉద్దేశంతోనే మేము ఇలా చేసామండి.
చాలా మంచి వాసన వస్తుందండి నిజంగా. ఆర్గానిక్ అండి, సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. ఎంత కావాలన్నా ప్రతి ప్యాక్లో వాడుకోవచ్చు. అసలు కొంచెం రోజ్ వాటర్ వేసుకొని చిన్న దూది తీసుకొని ఉదయాన్నే కానీ మధ్యాహ్నం మీ ఇష్టం ఎప్పుడైనా కూడా మొహమంతా అప్లై చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచి మనం దీన్ని కడిగేసుకోవచ్చు అండి. ఈ దీంతో కొన్ని ప్యాకులు కూడా చెప్తాము, చాలా బాగుంటుందండి నిజంగా ఇలా చేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు విధానాలు ఉన్నాయి, తర్వాత వీలుని బట్టి మనం తయారు చేసుకుందామండి.